నమస్కారం. సునాదరాగ వినోదం, మహామహోదయ సంగీత మేటి, లలిత శాస్త్రీయ సంగీత అద్వితీయుడు, అపూర్వ గళమురళి, అద్భుత సంగీత రవళి డాక్టర్ మంగళంపల్లి బాలమురళి. అటువంటి ఆ సంగీత విద్వాంసుడికి జయంతికి సహృదయ నీరాజనాలు అర్పిస్తూ ఎంతో విశిష్టమైనటువంటి గళమాధుర్యంతో 25,000కు పైగా కచేరీలు, అటు హిందుస్థానీతో కలిసి ఎన్నో జుగల్బందీలు, ఎన్నో సృజన గీతాలు, ఇటువంటి విశిష్టమైనటువంటి ఆ సంగీత విద్వాంసుడు అటు వాగ్గేయకారుడే కాకుండా వేణువు, వయలిన్, వీణ పలికించినటువంటి విద్వాంసుడుగానే కాకుండా వయలిన్ టీచర్గా కూడా, అలాగే వయలిన్ సహకార వాద్యాలు ఎంతో విఖ్యాతులకు అందించినటువంటి విశిష్ట సంగీతజ్ఞుడు, సంగీత కళానిధి డాక్టర్ మంగళంపల్లి బాలమురళి. ఆయన సరికొత్త తాళ విధానంతో సంప్రదాయ సంగీత సేవా భాగ్యాన్ని విశిష్టంగా అందించినటువంటి విఖ్యాతుడు. 11వ ఏటనే తిరువాయూరులో త్యాగరాజ ఆరాధనోత్సవంలో వాడి ఎందరో మెప్పులు పొందినటువంటి విశిష్ట. నిజం చెప్పాలంటే త్యాగయ్య ఆ గాన శోభ యొక్క ఆ వారసత్వం నాలుగో తరానికి అసలైన ప్రతినిధి, అపర నారదుడుగా, కళ్యాణి రాగ దేవతగా, వాణి నా రాణి అన్న ఆ కళ్యాణి రాగంతో ఎంతో విశిష్టంగా సంగీత సేవ అందించినటువంటి బాలమురళీకృష్ణ ఇటు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ మూడిటిని పొందిన ఏకైక ఈ కర్ణాటక సంగీత విజ్ఞతులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక మంగళంపల్లి బాలమురళీకృష్ణని చెప్పచ్చు. 6 జూలై 1930 శంకరగుప్తం, రాజుల దగ్గర ఉన్నటువంటి శంకరగుప్తంని సంగీతమయం చేసినటువంటి ఒక విజ్ఞుడు, విద్వాన్, స్వర సమ్రాట్ డాక్టర్ బాలమురళి. అలవోకగా బాలమురళి బాణి బాలగాంధర్వ వాణిగానే వినిపిస్తుంది. మనోధర్మ సృజన కీర్తనలు అద్భుత రసముద్రలుగా నిలుస్తాయి. సంగీతం వేరు నేను వేరు అనుకోను అని చెప్పి ఆయన చెప్పినటువంటి సంగీత సర్వజ్ఞుడు ఆయన. పారుపల్లి వారి శిష్యరికమైన, సుసర్ల వారి శిష్యరికమైన ఆయన యొక్క వాణి చాలా ప్రత్యేకం. సామగాన సుధారస వాణిగా ఆయన చాలా విశిష్టగా ఆ వాణి ఎప్పుడూ అజరామరం అని చెప్పచ్చు. రాగంతానం పల్లవి ఆ విశిష్టమైనటువంటి ఒక తన్మయ సంగీతాన్ని అందించినటువంటి బాలుడుగానే ఆయన 8వ ఏటనే చాలా విశిష్టంగా సంగీతజ్ఞుడిగా విఖ్యాతుడైనటువంటి వాడు. బాలమేధావిగా తల్లి వీణా ఆ పాండిత్యం అందిపుచ్చుకుని తండ్రి చిన్ననాటినే పోతే అయినా సరే ఎక్కడ మొక్కబోని దీక్షతోటి ఆ సంగీతజ్ఞుడిగా ఈ మధుర గానాంకితుడైనటువంటి తన్మయ సంగీతానికి ఒక మూల పురుషుడైనటువంటి విశిష్టుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ. అంతేకాకుండా ఆయన యొక్క విశిష్టత ఎంత గొప్పదంటే అపార ఆ పాటవ సంగీత ప్రతిభని ప్రతిభా సరస్వతిగా, స్వరకల్పన చాతుర్యశీలిగా, సంగీత వాగ్గేయధారగా ఎంతో గాయక గాంధర్వ సామ్రాట్టు వాగ్దేవి కొలువు కోసం వెళ్ళారే తప్ప ఆయన భౌతికంగా లేకున్నా కూడా మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. ఆ స్వర విన్యాసం, అగ్రశ్రేణి తత్వమైనటువంటి వాగ్గేయ ప్రతిభ, ఇవన్నీ కూడా ఆ పాడనా వాణి కళ్యాణి స్వరరాగ పారాణి అని చెప్పడంలోనే ఆయనకు విద్వత్ తెలుస్తుంది. పారవస్యం పులకింత కలిగించేటువంటి ఆయన సంగీత ప్రజ్ఞ అటు ఆకాశవాణిలో కూడా భక్తిరంజనికి ఒక విశిష్టమైనటువంటి స్థాయిని అందించినటువంటిది బాలమురళితో నేను చెప్పచ్చు. ఆయన తత్వాలు పాడినా, అష్టకాలు పాడినా, ఇటు సంగీతం అన్ని కీర్తనలు 72 మేళకర్త రాగాలకి చాలా విశిష్టమైనటువంటి ఒక ప్రజ్ఞా విభాగంగా ఆయనకు తనకు తానుగా ఎంతో విశిష్టంగా ఇది బాలమురళి రస సముద్రం అని చెప్పినటువంటి ఆ సంగీత విజ్ఞత. అంతేకాకుండా ఆయన తిల్లాన బాలమురళి తిల్లాన ఒక ప్రత్యేక రీతి ఆ విన్యాసం, అటువంటి ఆ విఖ్యాతుడు నారద మహర్షి, అపర నారద మహర్షిని చెప్పచ్చు. ఎందుకంటే నారద మహర్షిగా ఆయన భక్త ప్రహ్లాదులో నారదుడిగా కూడా వేయడం, అటువంటి విశిష్టమైన పాటల్లో ఉండడం, గంధర్వగాన సామ్రాట్గా, సంగీత నాదయోగిగా ఎంతో విశిష్టుడు, సంగీత కళకి అపర సరస్వతిగా ఆయన ఉంటాడు. అందుకని సంగీత జ్ఞానసాగరుడుగా 72 మేళకర్త రాగాల్లోనే కాకుండా జ్ఞానమణిగా, నాదజ్యోతిగా, సంగీత కళానిధిగా, గాన కౌస్తుభగా, గాన కళాభూషణుడుగా, గాన గాంధర్వ గాయక శిఖామణిగా ఎప్పుడు కూడా చిరస్మరణీయుడే. అటువంటి సంగీత విద్వత్తు ఆయన అన్ని భాషల్లోకి కూడా అటు విశ్వవిఖ్యాతుడిగా ఉండడంలో పెద్ద పెద్ద జుగల్బందీలో కూడా ఆయన యొక్క ప్రజ్ఞ ప్రత్యేకంగా కనిపించినటువంటిది. అంతేకాకుండా కన్నడ సినిమా మధ్వాచార్యకి సంగీత సారథ్యంలో 1986లో ఉత్తమ సంగీత దర్శకుడు అవ్వడం, హంసగీతలో ఆలాపనకి 1975లో ఉత్తమ సినీ గాయకుడిగా అందుకోవడం, ఎన్నో విశ్వవిద్యాలయాల డాక్టరేట్స్ అందుకున్న విశిష్టుడు, ఆ గాయక సార్వభౌముడు. అటువంటి వ్యక్తి. మన తెలుగులో కూడా పాటల్లో అటు భక్త ప్రహ్లాద నుంచి అయినా నర్తనశాలలో సలలిత రాగ సుధారస సారం ఆ పాట ఎప్పటికీ కూడా చిరస్మరణీయం, చిరస్మరణీయం. రామాంజనేయ యుద్ధంలో మేలుకో శ్రీరామ అన్న, ముత్యాల ముగ్గులో శ్రీరామ జయరామ అన్న, గుప్పెడి మనసులో చాలా విశిష్టంగా మౌనమే నీ భాష ఓ మూగ మనస అని చెప్పిన, మేఘ సందేశంలో పాటనారాయణ కళ్యాణి అంటే ఆ కళ్యాణి రాగం ఆయనకి చాలా విశిష్టమైనటువంటిది. అందుకని తిరుపతి దేవస్థానంలో ఒకసారి కచేరీ చేస్తున్నప్పుడు కళ్యాణి రాగం విశిష్టంగా పాడించుకునే ఆ గాన కళ్యాణి ఆయన పక్కన సరసన కూర్చున్నట్టుగా ఆ అనుభూతిని, రసానుభూతిని పంచినటువంటి సంగీతజ్ఞుడు. ఎన్నెన్నో సంగీత సభలకి ఆయన శోభాయమానమైనటువంటి వాడు. అటువంటి వాగ్గేయ వైభవ ఆ బాలమురళి మంగళంపల్లి ఎప్పటికీ కూడా అందరి మనసుల్లోనూ ఆ వాగ్గేయ వైభవ గాంధర్వ గాన విశిష్టుడిగా అందరికీ చిరస్మరణీయం చెప్పుతూ, సంగీతం ప్రజ్ఞలో మనకి చాలా ఆ విద్వత్తు విద్యుత్తుల ఉన్నటువంటి బాలమురళికి సహృదయ నివాళి అర్పిస్తూ, గురు పూర్ణిమకి ముందుగానే సంగీత గురువుగా అందరూ కూడా ఆయనకి ఎంతో సంస్కారశీలిగా, సంగీత జ్ఞానిగా, విశ్వవ్యాపకమైనటువంటి ఆ రాగాల వెన్నెల్ని సంగీత భవితకి వన్నెలుగా పంచినటువంటి సంగీత జ్ఞాన భాండాగారంగా విలసిల్లిన విద్వాన్. అటువంటి ఆయనకి సంగీత కాంతిగా, సంకీర్తన ప్రశాంతికి ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. ఆయన మనకి భౌతికంగా లేకున్నా కూడా ఎంతో విశిష్టంగా 22 నవంబర్ 2016 నుంచి లేకపోయినా కూడా ఎప్పటికీ కూడా చిరస్మరణీయుగా మనకి అందరినీ కూడా అలరించినటువంటి ఆ గాయక సామ్రాట్ని మనం మర్చిపోలేం. అటువంటి డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారికి సహృదయ నీరాజనాలు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.